హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 756వ నామం, 10 అక్షరాల నామం చండముండాసుర నిషూధిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం చండముండాసుర నిషూధిన్యైనమః అని చెప్పుకోవాలి. చండ ముండ అంటే చండు ముండు అనే అసురులను నిషూధిని సంహరించినటువంటి తల్లి అని దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. చండాముండే అనే అసురులను నశింపజేసిన తల్లి చండీ సప్తశతిలో ఒకానొక ఇతివృత్తం ఈ నామంలో ఉంది. ఇదంతా కూడా మనం మంగళచండీ విద్య అని చెప్పుకున్నాం. ఈ మంగళచండీ గురించి చెప్తూ దేవి భాగవతంలో సృష్టికాలే మంగళ సంహారకాలే చండీ అంది. అంటే సృష్టికాలంలో మంగళరూపిణిగా ఉంటూ సృష్టి స్థితులను చేస్తూ ఉంటుంది. సంహార కాలంలో మొత్తం లయం చేసినప్పుడు ఆవిడే చండీ అవుతుంది. ఇది మంగళచండీ నిర్వచనం. మంగళచండీ విద్యలో చండికానామాన్ని ప్రత్యేకంగా చెప్తూ చండముండాసుర నిషూధిని అని ఎందుకు చెప్పారో మనం పరిశీలించుకుందాం. అసలైన రాక్షసులు శుంభనిశుంభులు, వాళ్ళకి సహాయకులుగా ఉన్న వాళ్ళు చండాముండులు. అసలు రాక్షసులైన శుంభునిశుంభుల్ని చంపితే అమ్మ శంభుని నిశుంభ నిషూదిని అని చెప్పాలి, లేదా మహిషాసుర నిషూదిని అని చెప్పచ్చు, లేదా మధుకైటభమర్దిని అని కూడా చెప్పచ్చు. సప్తశతిలో ఈ మూడు కూడా మూడు చరిత్రలు ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్పచ్చు. కానీ వీళ్ళందరినీ కాదని చండాముండాసుర నిషూధిని అని ఎందుకు చెప్పారు? ఇది తెలిస్తే చండీ నవార్ణ మంత్రం యొక్క ఉదార్థమంతా కూడా ఇందులో కనబడుతుంది. చండీ నవార్ణ మంత్రంలో ప్రధానం అమ్మవారికి ఎన్ని పేర్లు ఉన్నా చాముండా అని చెప్పబడుతోంది. ఈ పూర్తి మంత్రం ఉపాసకులకైతే బాగా అర్థమవుతుంది. మొత్తం సప్తశతి అంతటికీ మూలమంత్రం చాముండి. మరి అంతాసుర సంహారం చేస్తే చాముండా అని ఎందుకన్నారు? వాళ్ళొక్కళ్ళు పోతే మిగిలినవన్నీ అవే పోతాయి. ఈ చండాముండులే చాలా భయంకరమైన పద్ధతిలో యుద్ధం చేశారు. ఈ చండాముండా సంహారం చేసిన తల్లినే చాముండా అని చెప్పన్నారు. ఈ మాట చండీ సప్తశతిలో ఉత్తమ చరిత్రలో చెప్పబడ్డ అంశం. యస్మాత్ ఛందం చాముండాం చ గృహీత్వా త్వముపాగత చాముండేతి తతో లోకే ఖ్యాతాదేవి భవిష్యసి. శుంభనిశుంభుల సంహారం కోసం కౌశికాదేవి కనుబొమ్మల ముడిలో నుంచి వచ్చినటువంటి ammavaaru చాముండి, ఆవిడే కాళీ. చండా ముండా అసురులు అనేక అక్షౌహిణుల సేనతో వస్తున్నప్పుడు ఈ కాళీయే నోరు తెరిచి ఆ సేనలన్నింటినీ చప్పరించేసింది. మహాకాళి, మహాగ్రాస, మహాసన, చండముండాసుర నిషూదిని అన్నప్పుడు ఈ కాళీ స్వరూపాన్నే ప్రధానంగా చూపిస్తున్నాడు.
కనబడుతున్న గజబలం, అశ్వబలం, రథబలం, పదాతి బలం అన్నీ కూడా నోట్లో బఠానీలు వేసుకున్నట్టు అమ్మ వేసుకొని వెళ్ళిపోయినాయి. ఈ యుద్ధరంగంలో కనబడ్డ వాళ్ళందరినీ ఒక చేత్తో పట్టుకొని నోట్లో వేసేసుకుంటూ అమ్మ సంచరించింది. కాలో జగద్రక్షక అంటే ఆ కాళీయే తిన్నగా వెళ్ళి మిగిలిన చండాముండలు ఇద్దరు తలలు నరికేసి తీసుకొచ్చింది. నువ్వు చేసిన ఈ యుద్ధమనే యజ్ఞంలో ఈ పశువుల తలలు నరికానమ్మా అని తెచ్చి అమ్మకి చూపించింది. దానికి ammavaaru చాలా సంతోషించి, చండముండల సంహారం చేసావు కనుక ఇక నుంచి నీ పేరు చాముండా అని చెప్పి అమ్మే అమ్మవారికి ఆ నామాన్ని ఇచ్చింది. మహాకాళి తర్వాత ఈ మాట చెప్పడంలో ఆ చాముండా అనే మంత్రాన్ని ప్రస్తావన చేస్తున్నారు. చండీ విద్య అయినటువంటి నవార్ణ మంత్ర స్వరూపం అంతా కూడా ఇక్కడ చెప్పబడుతోంది. చాముండా మంత్రం చేసినప్పుడు కూడా చండీ పరదేవత అనే మనం భావన చేయాలి. చండిక చండముండాసుర నిషూదిని, చాముండాకి చండముండాసుర నిషూదినికి రెండింటికి కలిపే అర్థంగా చెప్పుకోవాలి. కథ ప్రకారంగా చండముండాసుర సంహారం చేసింది కనుక ammavaaru చాముండా. కానీ చండ ముండ అనే పేర్లను గురించి ఆలోచిస్తే ఈ రెండు రజోగుణం తమోగుణం, ఈ రెండిటి ప్రకోపమే. ఇది ద్వంద్వనాశనం. సృష్టిలో ద్వంద్వాల వల్లనే అన్ని ప్రమాదాలు వస్తాయి. ammavaaru ద్వంద్వనాశిని, సర్వద్వంద్వక్షయంకరి. ఈ నామంలో శుద్ధశక్తి మాలలో వస్తుంది, ఖడ్గమాల చెప్పుకునేటప్పుడు వస్తుంది. సర్వద్వంద్వక్షయంకరి, ఎంతవరకు ద్వంద్వాలు ఉంటాయో అంతవరకు కూడా బంధం ఉంటుంది. ద్వంద్వాలు నశించి ఏకత్వం మిగలాలి. చండా ముండా అనేటువంటి ద్వంద్వభావాన్ని సంహరింపజేసింది చాముండ. ఇందులో చండముండలని చెప్తూ దేవి మహత్యం వ్యాఖ్యాతలు కూడా వీరిని రాగద్వేషాలకు ప్రతీకలుగానే తీసుకోవడం జరిగింది. అహంకార మమకారాలు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు మనం ఎన్ని చెప్పినా కూడా అవన్నీ ద్వంద్వాల కిందకే వస్తాయి. ఈ రెండు ద్వంద్వాలని కొట్టింది చండా ముండా. ఒకరు తెగ మిడిసిపడతాడు, మరొకడు చతికిల పడతాడు. రెండు ప్రమాదమే. మిడిసిపాటుతో తనంతో ఉన్నది రజోగుణం, చతికిలపాటుతో ఉన్నది తమోగుణం యొక్క వికారం. ఈ రెండు తొలగించాలి. ఆ తొలగించే శక్తే చండముండాసుర నిషూధిని. చముండాతి లాతి ఇది చాముండ. చము అంటే సేన, సైన్యము, సమూహము. సైన్యం అంటేనే కొంతమంది యొక్క సమూహము. చముండాతి అంటే సమూహాన్ని నశింపజేయునది. సమూహం అంటే అనేకతత్వము, ఉపాధులు, అజ్ఞానము, ఇవన్నీ కూడా అనేకత్వ లక్షణాలు. వాటన్నిటినీ పోగొట్టి ఏకత్వం అనేటువంటి ఏకజ్ఞానమైన స్థితి ఏదైతే ఉందో అది చాముండ. దానినే ప్రధాన మంత్రంగా ఎందుకు చెప్పారంటే ఆ ఏకత్వమే ఏకం అద్వితీయ బ్రహ్మ అని చెప్పుకున్నాం.
యోగపరంగా మూలాధార స్థితి అగ్ని, చండ శిరస్థితమైనటువంటి రుద్రగ్రంథి ముండ, ఈ రెండిటిని భేదించి సహస్రారాన్ని చేరే కుండలిని చాముండ. ఎంత చెప్పినా మళ్ళీ ఈ సహస్రారం నుంచి, ఈ కుండలిని నుంచి, మూలాధారం నుంచి సహస్రారం వరకు చెప్తున్నటువంటి కుండలిని విద్యలోకే మనం వెళ్తున్నాం. ఇది జాగ్రత్తగా గమనించుకోవాలి. యోగపరంగా మూలాధార స్థితి అయినటువంటి అగ్ని, చండ శిరస్థితమైనటువంటి రుద్రగ్రంథి ముండ, ఈ రెండింటినీ భేదించేటువంటి సహస్రారాన్ని చేరే కుండలిని చాముండ. ఇప్పటి వరకు వచ్చిన చండి, చండముండాసుర నిషూదిని అనేవి మహాకాళీ నామం నుంచి అనుబంధంగా వచ్చేది. ఇది బ్రహ్మ విద్యగా ఆ సంబంధమైనటువంటి నామాలు ఇక్కడి నుంచి మొదలవుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం చండముండాసురనిషూదిన్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.